నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries స్వాగతం. నైరా సిల్క్స్ కూకట్పల్లి, అలాగే మాదాపూర్ కాకతీయ హిల్స్. నైరా సిల్క్స్ కూకట్పల్లిలో ఉన్నప్పుడు నేను చాలా వీడియోలు, అంటే సరిగ్గా చెప్తే ఒక యాభై వీడియోలనే నేను అందించుంటాను. వారు ఏంటంటే విలేజెస్లో తయారైన ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు, కాంచీపురానికి దగ్గరున్న విలేజెస్లో తయారైన చీరలు తీసుకొచ్చి ఒక హౌస్ లాంటిది తీసుకుని అందులో పెట్టి వాళ్ళు సేల్ చేస్తూ నన్ను కాంటాక్ట్ చేయడం జరిగింది. నేను మీకు అందించాను కూడా, మీరందరూ వెళ్ళారు కూడా, చాలామంది అక్కడ పర్చేజ్ చేశారు. ఆ తర్వాత మరికొంతమంది ప్రోత్సాహంతో వాళ్ళు మాదాపూర్లో పెద్ద స్టోర్ని లాంచ్ చేశారు. ఇక్కడ అన్నీ కూడా మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు ఉంటాయండి. నేను ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క వెరైటీ చూపించుకుంటూ వస్తున్నాను. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు వారి దగ్గర ఎంత బాగున్నాయి అనేది. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మనం ఏంటంటే వీడియోలు అన్నీ చూపించలేం కదండి. ఇక ఫిబ్రవరి నుంచి మొదలు పెడితే ఏప్రిల్ వరకు మాత్రమే పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. ఈ ఫంక్షన్స్ ఉన్న వారికి పట్టు చీరలు కావాలనుకుంటే నైరా సిల్క్స్ని విజిట్ చేయండి. పట్టు చీరల కలెక్షన్స్కి సంబంధించి నేను సెలెక్టివ్గానే తీసుకున్నాను. ఆ సెలెక్ట్ సెలెక్టివ్గా తీసుకున్న చోట మీకు స్పెషల్ కలెక్షన్ ఖచ్చితంగా దొరుకుతుంది. స్టోర్ని విజిట్ చేయండి. ఇక మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్దాం.
హలో అండి, welcome to Naira Silks. మీకు తెలిసినట్టే we have two branches. First branch వచ్చేసి కూకట్పల్లి జేఎన్టీయూ, సెకండ్ బ్రాంచ్ వచ్చేసి Madhapur near Kakatiya Hills Orchid International Schools. And వచ్చేసి మనకు నైరా సిల్క్స్లో వచ్చేసి ఇప్పుడు up to thirty percent sale run అవుతుందండి. మన డైరెక్ట్ వ్యూవర్స్ సేల్ వస్తుంది. ఇప్పుడు ఆఫర్ వచ్చేసి మనకి స్పెషల్గా ఏంటంటే మనం డైరెక్ట్ వెడ్డింగ్ శారీస్ అనేసి చూస్తున్నాము. ఇప్పుడు శారీ వచ్చేసి మనకి ఇది బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది, సెల్ఫ్ కాంబినేషన్. శారీ అంతా ఆల్ ఓవర్ వచ్చేసి సిల్వర్ జరీ వీవింగ్ ఉంటుంది. అండ్ బార్డర్ పళ్ళు వచ్చేసి కూడా అంతా సిల్వర్ జరీలో వస్తుంది. ఇప్పుడు పళ్ళు కూడా చూడొచ్చు, కొంచెం యూనిక్ డిజైన్ ఉంటుంది మనకి. అంతా ఒకటే డిజైన్ కాకుండా డైమండ్ కట్ డిజైన్ విత్ మీకు ఫ్లవర్ బుకే డిజైన్ అలా వస్తుంది. అండ్ బార్డర్ కూడా యూనిక్గా ఉంటుంది. డైమండ్ కట్ డిజైన్లో వచ్చేసి గ్యాప్ బార్డర్ స్టైల్ బార్డర్ ఉంటుంది. అంతా సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ వచ్చేసి కూడా సెల్ఫ్ కలర్లో వస్తుంది, ప్లేన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, లుక్ వైజ్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి twenty one thousand two ninety nine only. ఇది ఒకటి మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మెహందీ గ్రీన్కి మెజెంటా కాంబినేషన్. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. బ్రైట్ అండ్ డార్క్ కాంబినేషన్ వస్తుంది. లుక్ వైజ్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ పళ్ళు బార్డర్ వచ్చేసి కూడా చాలా రిచ్గా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి అంతా గోల్డ్ జరీ వీవింగ్ ఉంటుంది. మీకు అంతా ఆల్ ఓవర్ వచ్చేసి లీవ్ అండ్ ఫ్లోరల్ డిజైన్ అలా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి కూడా మనకి యూనిక్ కాంబినేషన్లో యూనిక్ డిజైన్ ఉంటుందండి. టూ సైడ్ సేమ్ బార్డర్ వచ్చేసి మధ్యలో వచ్చేసి కొంచెం డిఫరెంట్ డిజైన్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది మనకి. మిడిల్లో కొంచెం గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చేసి అందులో మీకు జిగ్జాగ్ ప్యాటర్న్ అలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా ప్లేన్ వస్తుంది మీకు. ఇది హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, ప్లేన్ వస్తుంది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి twenty six thousand two ninety nine only. ఇది కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. శారీ అంతా వచ్చేసి మనకి all over silver zari weaving ఉంటుంది. పళ్ళు బార్డర్ వచ్చేసి కూడా మీకు ఆల్ ఓవర్ సెల్ఫ్ ఉంటుంది. జస్ట్ ఎడ్జ్ మాత్రం వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. సెల్ఫ్ కాకుండా మనకి కాంట్రాస్ట్ కూడా ట్రై చేయవచ్చు అనేసి అంతా కాంట్రాస్ట్ కాకుండా జస్ట్ ఎడ్జ్ మాత్రం కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది.
అంతా ప్లేన్ కాకుండా మనకి ఇందులో సెల్ఫ్ డిజైన్ వస్తుంది అండ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. అండ్ మనకి పళ్ళు వచ్చేసి కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మనకి హారిజాంటల్ లైన్స్ వచ్చేసి మనకి ఇందులో డిజైన్ వస్తుంది సిల్వర్ జరీ అంతా. శారీ పళ్ళు బార్డర్ వచ్చేసి ఆల్ ఓవర్ సిల్వర్ జరీలో ఉంటుంది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి twenty four thousand five ninety nine only. ఇది ఒకటి పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి సెల్ఫ్లో వస్తుంది. ఇది టోటల్లీ మనకి కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ ఉంటుంది. ఇది లైట్ పెసర్ గ్రీన్ స్టైల్లో వస్తుంది. ఇంగ్లీష్ కలర్ అంటారు దీనికి. కలర్ అయితే చాలా unique and rare colour combination అండి. ఇది పట్టులో అంటే చాలా రేర్ కలర్ వస్తుంది. ఇది మన డిజైన్ కూడా చూడొచ్చు, చాలా యూనిక్ డిజైన్ ఉంటుంది మీకు. ఇది చిన్న డిజైన్ అలా కాకుండా కొంచెం బిగ్ డిజైన్లో వస్తుంది. పళ్ళు బార్డర్ కూడా అనేది యూనిక్గా బాగుంటుంది. మీకు ఆల్ ఓవర్ వచ్చేసి లైట్ గోల్డ్ జరీ ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి కూడా మనకు సెల్ఫ్ కలర్లో వస్తుంది విత్ హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి twenty one thousand two ninety nine ఉంది. ఇది ఒకటి మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ ఇది. Bright yellow with pink colour combination ఇది. ఇది కూడా చాలా beautiful colour combination, totally bright combination ఉంటుంది. ఫ్లోర్ మనకి ఫొటోస్లో అయినా వీడియోస్లో అయినా కూడా లుక్ చాలా బాగుంటుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి గోల్డ్ జరీ ఉంటుంది. పళ్ళు బార్డర్ వచ్చేసి కూడా చాలా రిచ్ ఉంటుంది, విత్ బిగ్ బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు కూడా చూడొచ్చు, చాలా బ్రైట్ ఉంటుంది, చాలా డిజైనర్ యూనిక్ డిజైన్ ఉంటుంది మీకు దీంట్లో. అండ్ సేమ్ బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లేన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి twenty five thousand one ninety nine only. ఇది కూడా కొంచెం యూనిక్ ప్యాటర్న్ వస్తుందండి మనకి. టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది. Green with dark maroon colour combination వస్తుంది గ్యాప్ బార్డర్ స్టైల్లో. టూ సైడ్ మన కింద మీద డిజైన్ వచ్చి మిడిల్లో కడ్డీ బార్డర్ స్టైల్ వస్తుంది. శారీ అంతా వచ్చేసి సిల్వర్ జరీ వస్తుంది డైమండ్ కట్ డిజైన్లో. ఇది పళ్ళు వచ్చేసి మనకి రుద్రాక్ష బూటా స్టైల్లో వస్తుంది. టూ సైడ్ బార్డర్ స్టైల్ వచ్చేసి పళ్ళు బార్డర్ వచ్చేసి కూడా చాలా రిచ్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది మీకు, విత్ హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి twenty eight thousand eight ninety nine only. ఇది కూడా ఒకటి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, లైట్ పీచ్కి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Pastel and bright colour combination. Sari అంతా వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ జరీ ఉంటుంది. అండ్ పళ్ళు బార్డర్ వచ్చేసి కూడా చాలా రిచ్గా ఉంటుంది. బార్డర్ కూడా చాలా బ్రైట్ లుక్ ఉంటుంది గోల్డ్ జరీ వచ్చేసి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా అంతా ప్లేన్ కాకుండా సెల్ఫ్ డిజైన్ వస్తుంది విత్ హ్యాండ్స్కి బార్డర్. ఇది ప్రైస్ వచ్చేసి thirty thousand three ninety nine only. ఇప్పుడు మన దగ్గర వచ్చేసి up to thirty percent sale నడుస్తుంది మేడం. డైరెక్ట్ వీవర్స్ ద్వారా వస్తుంది. డైరెక్ట్ వీవర్స్ సేల్ మనకి వెడ్డింగ్ శారీస్ కాబట్టి ఇప్పుడు వచ్చేది అన్ని వెడ్డింగ్ సీజన్స్ కాబట్టి up to thirty percent sale live ఉంది. ఇది ఒక colour combination, lavender with pink colour combination వస్తుంది. ఇదంతా శారీ వచ్చేసి అంతా సిల్వర్ జరీ డిజైన్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి అంతా gold zari design with gap border స్టైల్లో వస్తుంది. బార్డర్ కూడా చూడొచ్చు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. విత్ ఎలిఫెంట్ డిజైన్ అలా వస్తుంది జరీలో. అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లేన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి twenty eight thousand eight ninety nine only.
ఇది ఒక combination blue with dark magenta colour వస్తుంది. ఈ బ్లూ అంటే నేవీ బ్లూ అలా కాకుండా మనకి కొంచెం ఇంగ్లీష్ బ్లూలో వస్తుంది. విత్ కాంబినేషన్ వచ్చేసి చాలా rare combination with maroon combination వస్తుంది. పళ్ళు అండ్ బార్డర్ వచ్చేసి కూడా కొంచెం యూనిక్ ఉంటుంది, బ్రైట్ కాంబినేషన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మొత్తం మీకు ప్లేన్ వచ్చి సేమ్ హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. అండ్ శారీ డిజైన్ కూడా చూడొచ్చు, అంతా మీకు గోల్డ్ జరీ వీవింగ్లో విత్ ఫ్లవర్ బూటాస్ వచ్చేసి శారీ వచ్చేసి మా పళ్ళులో మొత్తం మీకు డైమండ్ కట్ డిజైన్ అలా వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి twenty three thousand six ninety nine ఉంది. ఇది చూడండి, ఇది మనకి టోటల్లీ డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఇది టోటల్లీ మనకి డిజైనర్ కాన్సెప్ట్లో వచ్చింది. యాక్చువల్గా ఇలాంటి డిజైన్ ప్యాటర్న్స్ ఏంటంటే మనకి అంత ఫార్టీ అబోవ్లో అలా దొరుకుతుంది. మన దగ్గర వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. అండ్ శారీ అంతా వచ్చేసి మనకి మీనాకారి డిజైన్లో ఉంటుంది. మనకి ఇది ఏంటంటే కొంచెం బాక్స్ స్టైల్లో మన క్రాస్ డిజైన్ వచ్చేసి మిడిల్లో శారీ అంతా మీనాకారి డిజైన్ వస్తుంది విత్ ఫ్లోరల్ బూటీ స్టైల్లో. చూడండి కూడా చాలా రిచ్ అండ్ యూనిక్గా ఉంటుందండి. మనకు కట్టుకున్నా కూడా మనకి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. మన పళ్ళు అండ్ బార్డర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్గా గ్రాండ్ రిచ్ లుక్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ కాకుండా మీకు సెల్ఫ్ డిజైన్లో వస్తుంది. మీకు జరీ డిజైన్ ఉంటుంది, మీకు థ్రెడ్ డిజైన్ ఉంటుంది, చాలా యూనిక్గా ఉంటుంది. విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. And this sari looking totally ఇట్లా ఉంటుంది మనకి. ఇది ఇది ప్రైస్ వచ్చేసి thirty one thousand one ninety nine only. ఇది ఒకటి మంచి sea green with magenta combination వస్తుంది. అంతా డిజైనర్ కాన్సెప్ట్లో అంత శారీ అంతా ఫ్లోరల్ డిజైన్లో వస్తుంది. Silver and gold zari with flower with butterfly design ఉంటుంది. అండ్ కాంబినేషన్ వచ్చేసి మెజెంటా కాంబినేషన్ వస్తుంది. మన బార్డర్లో కూడా చూడొచ్చు, చాలా పికాక్ డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్ అలా వచ్చేసి గ్యాప్ బార్డర్ డిజైన్లో వస్తుంది. ఇప్పుడు గ్యాప్ బార్డర్స్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది. ఇప్పుడు ఏంటంటే మొత్తం బార్డర్ వచ్చేసి ఫుల్ వర్క్ అనేది కామన్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే గ్యాప్ బార్డర్ డిజైన్స్ ఎక్కువ వస్తుంది మనకి, డిఫరెంట్ ట్రెండింగ్ ఉంటుంది. పళ్ళు కూడా చూడొచ్చు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. జిగ్జాగ్ ప్యాటర్న్లో వస్తుంది మనకి ఇది. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ కాకుండా మీకు సెల్ఫ్ హారిజాంటల్ లైన్స్ వస్తుంది జరీ డిజైన్లో. అండ్ దీని ప్రైస్ వచ్చేసి thirty one thousand four ninety nine only. ఇది కూడా జరీ బేస్లో ఉంటుంది మనకి. లైట్ లావెండర్కి dark brown colour combination. Combination కూడా చాలా హైలైట్గా ఉంటుంది. చాలా రేర్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇప్పుడు ఎక్కువ రన్నింగ్ అవుతున్న కాంబినేషన్. మన రెగ్యులర్ రెడ్స్ గ్రీన్స్ కాకుండా యూనిక్ కాంబినేషన్ వస్తుంది. మరి శారీ అంతా వచ్చేసి gold zari weaving with meenakari design వస్తుంది. మీనాకారి డిజైన్ కూడా మనకి చాలా హైలైట్ అవుతుంది ఇందులో. యాక్చువల్గా చూడంగానే లుక్ చాలా బాగుంటుంది. ఇది కాంబినేషన్ కూడా చాలా బ్రైట్ లుక్ ఉంటుంది. పళ్ళు అండ్ బార్డర్ కూడా చాలా రిచ్గా ఉంటుంది ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ జరీ మీకు హారిజాంటల్ లైన్స్ వచ్చేసి. దీని ప్రైస్ వచ్చేసి మీకు thirty one thousand four ninety nine only. ఇది ఒకటి లైట్ పిస్తా గ్రీన్లో వస్తుంది, సెల్ఫ్ కలర్ కాంబినేషన్. శారీ అంతా మీకు వచ్చేసి సిల్వర్ జరీ డిజైన్ ఉంటుంది. మన పళ్ళు వచ్చేసి అంతా గోల్డ్ జరీ డిజైన్, బార్డర్ కూడా గోల్డ్ జరీ డిజైన్లో వస్తుంది. రెగ్యులర్ కాంబినేషన్, రెగ్యులర్ బూటీస్, రెగ్యులర్ డిజైన్స్ అలా కాకుండా కొంచెం కొత్తగా ఉంటుంది డిజైన్ అనేది. ఇది కలర్ కాంబినేషన్ కూడా మనకి సెల్ఫ్లో ఉంటుంది. ఇది పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ కూడా వచ్చేసి మనకు ప్లేన్ వచ్చి విత్ బ్యా బార్డర్ వస్తుంది మీకు హ్యాండ్స్కి. దీనికి సెల్ఫ్ కలర్ కాకుండా మనం కాంట్రాస్ట్ కలర్స్ అలా వేసుకున్నా కూడా బాగుంటుంది మనకి. శారీ పేస్టల్ కలర్ షేడ్లో ఉంది కాబట్టి కొంచెం బ్రైట్ కలర్ షేడ్ అలా ట్రై చేస్తే ఇంకా గ్రాండ్గా బాగుంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి fourteen thousand four ninety nine only. ఇది కూడా బాగుంటుందండి మనకి. ఇది జరీ బేస్లో వచ్చింది కాబట్టి మనకి బ్లూస్ అనేది కొంచెం లైట్ పేస్టల్ షేడ్లో వస్తే వెళ్ళిపోతాయి.
ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. నాకు లైట్ పేస్టల్ బ్లూకి వచ్చేసి డార్క్ వాలెట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మనం శారీ కూడా చూడొచ్చు, మన డిజైన్ కూడా చాలా యూనిక్ డిజైన్ ఉంటుంది. కొత్తగా ఫ్లోరల్ డిజైన్లో మనకు వచ్చేసి gold zari and silver zari weaving ఉంటుంది. పళ్ళు అండ్ బార్డర్ వచ్చేసి కూడా చాలా రిచ్గా ఉంటుంది. పళ్ళు కూడా అంతా వచ్చేసి మనకి అంతా గోల్డ్ జరీ డిజైన్లో ఉంటుంది. విత్ టూ సైడ్ బార్డర్స్ వచ్చేసి మిడిల్లో వర్క్ ఉంటుంది మీకు ఇది. అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే రెగ్యులర్గా మనకి ఇలా ప్లేన్స్ అలా కాకుండా కొంచెం ఇలా సెల్ఫ్ డిజైన్ అలా వస్తుంది కాంట్రాస్ట్లో. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి twenty seven thousand four ninety nine only. ఇది వచ్చేసి మనకి డిజైనర్ శారీ అండి. మనం ఏంటంటే స్పెషల్ మనం డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి మనం స్పెషల్గా చేయించి తెప్పించిన శారీ ఇది. మనకి శారీలో చూడొచ్చు మనము బార్డర్ పళ్ళు అనేది కూడా మనకి డిజైనర్గా ఉంటుంది. శారీ అంతా మీనాకారి కాకుండా మనకు బార్డర్ పళ్ళుకు మాత్రమే మీనాకారి డిజైన్ వస్తుంది. యాక్చువల్గా ఇలాంటి శారీస్ ఏంటంటే సిక్స్టీ సెవెంటీ థౌసండ్ అలా ఉంటుంది. మనం ఏంటంటే డైరెక్ట్ వీవర్స్ ద్వారా కాబట్టి మనం ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ట్రై చేయించినాము. ప్రైస్ కూడా వచ్చేసి చాలా రీజనబుల్గా ఉంటుంది. అండ్ బార్డర్ పళ్ళు కూడా చూడొచ్చు, చాలా యూనిక్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. మనకి శారీ అంతా మీనాకారి డిజైన్ వస్తుంది పళ్ళు బార్డర్కి. అండ్ ఇది బ్లౌజ్ కూడా చూడొచ్చు మనం, బ్లౌజ్ కూడా చాలా ఫుల్ వర్క్లో ఉంటుంది. యాక్చువల్గా బ్లౌజ్ వర్క్ కూడా అవసరం ఉండదు, మనంతా వచ్చేసి సిల్వర్ జరీ డిజైన్తో వర్క్ వచ్చింది. అండ్ కాంబినేషన్ కూడా చాలా బ్రైట్గా ఉంటుంది. కాంబినేషన్ వచ్చేసి మనకి శారీ ఆరెంజ్ కలర్లో ఉంటుంది, మనకి బార్డర్ కాంబినేషన్ వచ్చేసి మరూన్ కలర్ ఉంటుంది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి thirty thousand six ninety nine ఉంది. ఆ కలెక్షన్స్ అయితే చూశారు కదా అండి. ఇప్పుడు వచ్చేసి మనకి up to thirty percent sale నడుస్తుంది కాబట్టి మనం ఏంటంటే ఇప్పుడు జస్ట్ మనకి ఐడియా గురించి మనకి కొన్ని శారీస్ అయితే చూపిస్తున్నాను. ఇంకా మీకు ఇంకా చాలా కలెక్షన్స్ ఇంకా మోర్ వెరైటీ చూడాలనుకుంటే please visit our store. And మీకు ఇంట్లో నచ్చిన శారీస్ ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ సెండ్ చేసేయండి. Please visit our store, don't miss the offer. Thank you.
Naira Silks Madhapur Kakatiya Hills ఆ స్టోర్ నుంచే నేను ఈ కలెక్షన్ చూపిస్తున్నానండి. కూకట్పల్లిలో కూడా అవైలబుల్ ఉంటుంది. మళ్ళీ కూకట్పల్లిలో ఉండవని ఏం లేదు, అక్కడ ఉండవేమో ఇక్కడ ఉంటాయేమో అని అనుకోవడానికి లేదు. కాకపోతే ఏంటంటే కొత్త స్టోర్ కాబట్టి కొంచెం బల్క్ ఎక్కువ మొత్తంలోనే ఉంటాయి. అవకాశం వారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.